Rythu Kosam YouTube ఛానల్ని వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈ వారం ఎర్రగడ్డ ఆదివారం సూడిగేదెల మార్కెట్లో ఉన్నాము. ఈ వారం ఎక్కువగా ముర్రా జాతి దూడలు, పడ్డలు, గేదెలు వచ్చాయి. ఇక్కడ కనిపిస్తున్న ప్యూర్ ముర్రా జాతి దూడలు పద్నాలుగు వేల నుండి ఉన్నాయి. ముర్రా జాతి పడ్డలు రేట్లు ముప్పై వేల నుండి యాభై వేల వరకు చెప్తున్నారు. ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయి, ఎంతవరకు ఇస్తారో అడుగుదాం.
నమస్తేనా. నా ఏదో పదిహేడు దుడ్డలు తెచ్చినాం, రెండు బర్రెలు తెచ్చినాం, ఒక ఆవు తెచ్చినాం. సాబ్ దే నా పద్నాలుగు వేల నుంచి డెబ్బై వేలు దాకా ఉన్నది గేదా.
రేటు.
జాఫరాబాద్ ఉంది, ఒరిజినల్ గ్రేటర్ ముర్రా ఉన్నది. కోలోరే భయర్ రే, గ్రేటర్ ముర్రా ఉన్నది, ఒరిజినల్ ముర్రా ఉన్నది, జాఫరాబాద్ ఉన్నది. ఇగో ఆ గేదె వచ్చేసి మూడు నెలల సూడు ఉన్నది. బార్ కోలోరే క్యా దగ్గరే సూరత క్యారే ధీరజ్ ఏదైనా ఈ గేదా నా గేదా. ఇది వచ్చేసి రెండు నుంచి మూడు నెలల సూడి ఉండొచ్చు, తొలిత పడ్డ ఇది. ఏదైనా ఇగో గేదెకు అరవై ఎనిమిది చెప్తున్నా, దూడ ఉంది, పాలు సూడింది.
ఇది.
ఇవి ఒక్కో దానికి యాభై ఐదు వేలు చెప్తున్నా మూడు దుడ్డలకు. ఇవి అలాగ రేట్ అన్న థర్టీ ఫైవ్ అంటే పద్నాలుగు వేల నుంచి అరవై ఐదు వేలు డెబ్బై వేల గేదెలు ఉన్నాయి మన పద్నాలుగు వేలు నుంచి లాస్ట్ వచ్చి. ఆ పుంగనూరు అమ్మిందన్నా, పుంగనూరు కోడి అమ్మింది.
ఇక్కడ మూడు నెలల సూడి గేదెలు యాభై వేల నుండి ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న రెండవ ఈత గేదెలు యాభై ఐదు వేలకు రైతులు కొనడం జరిగింది. మూడు నెలల సూడి నుండి ఎనిమిది నెలల సూడి గేదెలు ఎర్రగడ్డ మార్కెట్కి వస్తుంటాయి. రైతులు ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి వచ్చి కొనుక్కుని వెళ్తుంటారు. ఇక్కడ గేదెలు కొన్న తర్వాత చీటీ ఇస్తారు. ఒక గేదెకు ఆరు వందలు తీసుకుంటారు. పాలు ఇచ్చే బర్రెలు, దూడలు, పడ్డలు ఈ మార్కెట్కి వస్తుంటాయి. ఒక సంవత్సరం దూడల నుండి మూడు సంవత్సరాల పడ్డల వరకు, నాలుగు నెలల నుండి ఎనిమిది నెలల సూడి గేదెల వరకు ఈ ఎర్రగడ్డ మార్కెట్కు వస్తుంటాయి. ఎర్రగడ్డ market అంటేనే బ్రీడ్ గేదెలు ఉంటాయి. అందరూ ఈ మార్కెట్లో అన్ని రకాల జాతి గేదెలు ఉంటాయని ఈ మార్కెట్కి రైతులు వస్తుంటారు.
క్వాలిటీ ఉంటే రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఆరు నెలల నుండి ఎనిమిది నెలలు సూడి ఉన్న గేదెలు లక్ష పైనే చెప్తుంటారు. కానీ బేరం ఆడి తీసుకోవచ్చు. రైతులు కూడా అరవై వేల నుండి బేరం ఆడతారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి రేట్లు తక్కువగానే ఉంటాయి. మంచి క్వాలిటీ గేదెలు ఉంటాయి. హైదరాబాద్ చుట్టుపక్కల dairy ఫామ్లో ఉన్న గేదెలు ఈ మార్కెట్కి తీసుకొస్తారు. కాబట్టి అన్ని రకాల జాతి గేదెలు ఎర్రగడ్డ మార్కెట్కి పెట్టింది పేరు. ప్రతి ఆదివారం ఎర్రగడ్డ మార్కెట్ జరుగుతుంది. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ నుండి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. గూగుల్లో ఎర్రగడ్డ బబ్బుగూడ గేదెల మార్కెట్ అని సెర్చ్ చేస్తే లొకేషన్ వస్తుంది. ప్రతి ఆదివారం ఎక్కువగా గేదెలు వస్తుంటాయి. ముర్రా జాతి, హర్యానా ముర్రా, జాఫరాబాది, బన్నీ గేదెలు, బూరీ గేదెలు క్వాలిటీ బట్టి రేట్లు ఉంటాయి. చూసి బేరం ఆడి తీసుకోవచ్చు. ఎర్రగడ్డ మార్కెట్లో ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉంటుంది. దూరాన్ని బట్టి బండి మాట్లాడుకుని తీసుకోవచ్చు. ఒక గేదె నుండి పది గేదెల వరకు పట్టే లారీలు ఉంటాయి. ఎర్రగడ్డ మార్కెట్లో పచ్చి గేదెలు చాలా తక్కువ వస్తుంటాయి. అలాగే తరిపి గేదెలు పూటకు మూడు లీటర్లు ఇచ్చేవి కూడా వస్తుంటాయి. తరిపి గేదెలు అయితే యాభై వేల వరకు రేట్లు చెప్తారు. ఎర్రగడ్డ మార్కెట్ అంటేనే సూడి గేదెలు మూడు నెలల నుండి ఎనిమిది నెలల వరకు సూడితో ఉంటాయి. అవి రేట్లు ఎక్కువ చెప్తారు. రేట్లు మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు, పడ్డదూడలు ప్రతి ఆదివారం వస్తుంటాయి. రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల పడ్డ దూడలు తీసుకొస్తారు. బేరగాళ్ళు రేట్లు చెప్పడం యాభై వేలు చెప్తారు. కానీ బేరం ఆడితే పదివేలు తగ్గిస్తారు. జాతి గేదెలు ఎర్రగడ్డ మార్కెట్కు తీసుకొస్తారు. ఈ మధ్యలో దూడలకు రేట్లు ఎక్కువ చెప్తున్నారు. నాటు గేదెలు చాలా తక్కువ వస్తాయి. అలాగే హెచ్ఎఫ్ ఆవులు కూడా, పాడి ఆవులు వస్తుంటాయి. హైదరాబాద్ చుట్టుపక్కల ఇంత పెద్ద మార్కెట్ ఎక్కడా లేదు. టోటల్ తెలంగాణలో సూడి గేదెలకు ఎర్రగడ్డ మార్కెట్ చాలా ఫేమస్. వచ్చేవి అన్నీ కూడా రకరకాల బ్రీడ్ గేదెలు వస్తుంటాయి. క్వాలిటీ బట్టి రేట్లు ఉంటాయి. మీ దగ్గర ఆవులు, గేదెలు, దూడలు అమ్మకానికి ఉంటే తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఎనిమిది ఆరు నాలుగు రెండు ఆరు రెండు ఈ నెంబర్కి వీడియోలు పంపిస్తే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. అలాగే వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాము.
Rythu Kosam ఛానల్ను చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది.